Gautham Vasudev Menon ఈ పేరుకు ఆయన సినిమాలకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎన్నో క్లాసిక్స్ లవ్ స్టోరీలు తెరకెక్కించిన gautham menon కెరీర్ ఇప్పుడు కష్టాల్లో పడింది.
మణిరత్నం తర్వాత తమిళంలో అంతటి గొప్ప దర్శకుడిగా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ gautham menon. కాక్కా కాక్కా, వేట్టయ్యాడు వెల్లయ్యాడు, ఎన్నై అరిందల్ లాంటి యాక్షన్ సినిమాలను ఎంత అద్భుతంగా ప్రజెంట్ చేశాడో, చలి, ఏమాయ చేసావే, ఎటో వెళ్ళిపోయింది మనసు లాంటి ప్రేమ కథలను అంత హృదయంగా తీసి తన ప్రత్యేకతను చాటుకున్న దర్శకుడతను. ఈయన దర్శకుడిగా సినిమాలు తీసుకోవటానికి పరిమితం అయితే బాగానే ఉండేది. కానీ నిర్మాతగా మారి ఫాంటన్ ఫిలిమ్స్ అనే సంస్థను పెట్టి పెద్ద తప్పు చేశాడు. కొన్ని సినిమాలకు సంబంధించిన ఫినాన్షియల్ ఇష్యూస్ ఆయన కెరియర్ మీద తీవ్ర ప్రభావం చూపాయి. ఒక దశలో ఆయన సినిమాలన్నీ డోలాయమానంలో పడిపోయాయి. వాటిలో ఒక్కొక్క దాన్ని బయటికి తీసుకురాగలిగాడు. కానీ ధ్రువ నక్షత్రం, నరకాసురన్ అనే రెండు చిత్రాలు మాత్రం ఎటూ కాకుండా పోయాయి. ఇందులో విక్రమ్ హీరోగా నటించిన ధ్రువ నక్షత్రంను ఎలాగైనా రిలీజ్ చేయాలని కొన్ని నెలలుగా గట్టి ప్రయత్నమే చేస్తున్నాడు గౌతమ్. కానీ డేట్ ప్రకటించాక మళ్లీ మళ్లీ వాయిదా వేయటం అనివార్యం అవుతోంది. చివరగా నవంబర్ ఇరవై నాలుగున సినిమాను రిలీజ్ చేయటానికి గౌతమ్ చేసిన ప్రయత్నం ఫలించలేదు. ఆ తర్వాత తాను డైరెక్ట్ చేయాల్సిన సినిమాలను పక్కన పెట్టి ఈ చిత్రానికి మోక్షం కల్పించడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు గౌతమ్. కానీ ఫలితం లేదు. ఈ నేపథ్యంలో తీవ్ర ఆవేదనతో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు గౌతమ్. అది చూసి అయ్యో అనుకుంటున్నారు గౌతమ్ అభిమానులు. ఇది హార్ట్ బ్రేకింగ్గా అనిపిస్తోంది. సినిమా వాయిదా విషయంలో ఎన్నో రోజులుగా మనశాంతి లేదు. నా కుటుంబం ఆందోళన చెందుతోంది. నా భార్య నెల రోజులుగా ఈ విషయమే ఆలోచిస్తోంది. నాకు ఎటైనా వెళ్ళిపోవాలనిపిస్తోంది. కానీ ఇన్వెస్టర్లకు సమాధానం చెప్పాలి కాబట్టి ఉంటున్నా. మార్చి ఒకటిన నా సినిమా జాషువా విడుదల కానుంది. ఆలోపే ధ్రువ నక్షత్రంను రిలీజ్ చేయాలని చూశాను, కానీ కుదరలేదు అని ఆవేదన వ్యక్తం చేశాడు గౌతమ్. ఇలాంటి గ్రేట్ డైరెక్టర్కు అలాంటి పరిస్థితి రావటం సినీ ప్రేక్షకులకు ఆవేదన కలిగిస్తోంది.